ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మార్గశిర అమావాస్య నాడు 12 రాసుల వారు కూడా ప్రతి రాశి వారు వాళ్ళ రాశి పరంగా ఏది దానం చేస్తే కలిసి వస్తుంది అనేది నేను తెలియచేస్తానా. మీరు వీలైనంత వరకు దానం చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు మార్గశిర అమావాస్య రోజున మీరు దానం చేయడానికి ప్రయత్నం చేయండి. మార్గశిర అమావాస్య రోజు అని అంటే ఈ నెల 19వ తారీఖు మార్గశిర అమావాస్య. ఆ రోజు శుక్రవారం కూడా. ఆ రోజున మీరు వీలైనంత వరకు కూడా ఇవి దానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు చక్కగా నది స్నానము లేదా మీ ఇంట్లో అయినా సరే స్నానము అనేటువంటి చేసేటప్పుడు అదే సకల నదుల తీర్థ స్నానాలు అని చెప్పేసి మనం అనుకొని సంకల్పం అనుకొని స్నానం చేస్తాము. స్నానం అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత పవిత్ర స్నానము అనేటువంటిది అది అయిపోయిన తర్వాత దాన ధర్మాలు చేస్తే ఏమవుతుంది అంటే పాపాలు తొలగిపోతాయి. ఎప్పుడైతే పాపాలు తొలగిపోతాయో అప్పుడు ఐశ్వర్యవంతులయ్యే అవకాశము అనేది లభిస్తుంది. అయితే అందులో 12 రాశుల వారికి కూడా ఫలానా రాశి వారు ఇది దానం చేయటం మంచిది అనేది సూచన చేయటం జరుగుతుంది. ఈ 12 రాశుల్లో మొదటిది మేషరాశి. మేషరాశి వారు దానం చేయవలసింది వేరుశనగ, అలాగే బీన్స్, రాగులు అని ఉంటాయి. ఆ రాగులు, బెల్లము ఇవి దానం చేయటం చాలా చాలా మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళు పాలు, పెరుగు, జున్ను, వెన్న వీటికి సంబంధించినటువంటి ఈ వస్తువుల్ని దానం చేయటం చాలా చాలా మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారు పచ్చని కూరగాయలు ఏవైనా సరే పచ్చని కూరగాయలు, అలాగే పచ్చని పండ్లు, పెసలు ఇవి దానం చేయాలి. కర్కాటక రాశి వారు గోధుమ పిండి, అలాగే ఉప్పు, బియ్యము, చక్కెర ఇవి దానం చేయటం చాలా మంచిది. నెక్స్ట్ ఐదవది సింహరాశి. సింహరాశి వారు ఎర్రని కందిపప్పు, అలాగే ఎర్ర మిరపకాయలు అంటే ఎండుమిర్చి, మిర్చి, రాగులు, గోధుమలు ఇవి సింహరాశి వారు దానం చేయటం చాలా చాలా మంచిది. నెక్స్ట్ 6 కన్యారాశి. ఈ రాశి వాళ్ళు గోశాలకు ఏదైనా కొంచెం డొనేట్ చేయటం, నిధులు అనేవి కొంచెం ఇవ్వడము, పెసలు, క్యాప్సికమ్ ఇవి దానం చేయటం చాలా చాలా మంచిది. నెక్స్ట్ తులారాశి. ఈ తులారాశి వారు గోధుమ పిండి, ఉప్పు, అలాగే తెల్లటి వస్త్రాలు దానం చేయటం చాలా మంచిది. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు రాగులు అని ఉంటాయి. ఆ రాగులు, చిలకడ దుంపలు, అలాగే నెక్స్ట్ వచ్చేసి ధాన్యాలు అంటే ఎరుపు రంగు ధాన్యం అని అంటే మనకి మసూరి దాల్ అని అంటాం, ఎర్ర కందిపప్పు అని ఉంటుంది. ఆ ఎర్ర కందిపప్పు, అలాగే కొన్ని మిల్లెట్స్ అని ఉంటుంటాయి. ఆ మిల్లెట్స్ కూడా కొన్ని ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు కొద్దిగా దానం చేయటం చాలా చాలా మంచిది. నెక్స్ట్ ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు పండిన అరటి పళ్ళు, పండిన బొప్పాయి పళ్ళు, శనగపిండి, పసుపు రంగు దుస్తులు దానం చేయటము ఈ ధనస్సు రాశి వారికి చాలా మంచిది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మకర రాశి. ఈ మకర రాశి వారు నల్ల నువ్వులు, అవిసె గింజలు, ఆవాలు, ఆవాలంటే నార్మల్ నల్లగా ఉంటాయి నల్ల ఆవాలు, ఇలాంటి వస్తువులు దానం చేయటం మకర రాశి వారికి చాలా చాలా మంచిది. మకర రాశి తర్వాత కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళు చెప్పులు, అలాగే నల్ల దుప్పట్లు, నల్లటి వస్త్రాలను దానం చేయటము కుంభరాశి వారికి చాలా మంచిది. ఇక చివరగా మీనరాశి. మీనరాశి వారు శనగపప్పు, మొక్కజొన్న, అలాగే శనగపిండి, పండినటువంటి అరటి పళ్ళు, ఇవి మీనరాశి వాడు దానం చేయటం చాలా చాలా మంచిది. ఈ విధంగా 12 రాశుల వారు కూడా ఎవరు ఏ రాశి పరంగా ఏవి దానం చేస్తే ఈ అమావాస్య నాడు సుమా మార్గశిర అమావాస్య నాడు ఇవి దానం చేయటం చాలా చాలా మంచిది.